చట్టాలను ఉల్లంఘించి మహిళల అక్రమ అరెస్టులు రెండు రోజుల క్రితం కంతేరు ఎంపీటీసీగా ఉన్న కల్పన అనే దళిత మహిళను అరెస్ట్ చేసిన తీరు పోలీసుల వ్యవస్థను ప్రజలు చేతరించుకునేలా ఉంది ఊరిలో జరిగిన సంఘటన విషయంలో అక్రమ కేసు నమోదు చేయడమే కాకుండా నైటీలో రాలేను అనే చీర కట్టుకొని వస్తానని ఆమె పోలీసులను వేడుకున్న వినకుండా లాక్కొని పోయిన ఘటన గురించి తెలిసి ప్రజాస్వామ్య వాదులు వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి శైలజనాథ్ అన్నారు అర్థం కావడం మొన్న పాపం ఆ అమ్మాయి ఎంపీటీసీ అంతేరు కల్పన ఎస్సీ అమ్మాయి దాన్ని ఎస్సీ అమ్మాయి అనే దాన్ని ప్రత్యేకంగా వాడదలుచుకోలే కానీ బట్ ఏ ఎంపీటీసీ బిలాంగ్స్ టు దళిత్ కమ్యూనిటీ ఆ ఊర్లో పిల్లల మధ్య గొడవ జరిగితే ఆ మీద కేసు పెట్టారు ఆ మీద కేసు పెడితే మీరు లక్షణంగా షీజ్ ఎంపీటీసీ ఆమె భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక ప్రజాప్రతినిధి ఆమె ఆమె ఇంటికి రాత్రి మూడు గంటలకు ఆ టైంలో వెళ్తే వెళ్ళి ఆ అక్కయ్య నేను నైటీలో ఉన్నాను చీర కట్టుకొని వస్తాను కోక కట్టుకొని వస్తాను అని చెప్తే కూడా మీరు వినకుండా తీసుకెళ్ళి ఆమె పైన కేసు పెట్టారే ప్రొద్దున్నే ప్రొద్దున్నే మీరు సూర్యోదయం తర్వాత మేము అరెస్ట్ చేశామని కోర్టుకు చెప్పారే నేను అడుగుతా ఉన్నాను మనందరం రాసుకునే మీ డిపార్ట్మెంట్లంతా రాసుకునే సత్యమేవ జయతే అనే పదం ఇక్కడ ఏ విధంగా అనువయిస్తారో చెప్పాలి మీరు దగ్గర ఏమి లేదు ఇంకో బాబు కృష్ణమేన ఒక అమ్మాయిని ఒక సోషల్ మీడియాలో ఉన్న ఒక అమ్మాయి బహుశా అమ్మాయి ఏమన్నా పెద్ద అభ్యంతరకరణ వ్యాఖ్యలు చేసింటే తగిన చట్టం ఏదో చట్టం చేస్తుంది కానీ మీరు ఉన్న పలంగా అమ్మాయిని సాయంత్రం తీసుకొని రావడం స్టేషన్లో పెట్టడం పీటీ వారెంట్లు వేసుకోవడం స్టేషన్లో తిప్పడం అసలు నువ్వు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇస్తే ఏం లాభం వస్తుంది అనే విధాలు కూడా మాట్లాడడం కోర్టుల ముందుకు వచ్చే అమాయకంగా మొహం పెట్టడం ఏం కనపడడం లేదా మీకు అంతెందుకు ఆ సుధార అని ఒక అమ్మాయి పెద్దిరెడ్డి గారి సుధారా అని ఒక అమ్మాయి నిజంగా అమ్మాయి నిజంగా తలుచుకుంటే బాధేస్తుంది దే ఆర్ నాట్ క్రిమినల్స్ దే ఆర్ నాట్ స్మగ్లర్స్ దే నాట్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న వాళ్ళు ఏదైనా కొద్దిగా అటు ఇటు క్లైన్ క్రాస్ చేస్తే దానికి రకరకాల మార్గాలు ఉన్నాయి భారత శిక్షాశ్వతి ప్రకారం ఏడు సంవత్సరాల కంటే లోపల జైలు శిక్ష ఉండే అన్ని కేసులకి స్టేషన్ బెయిల్ ఇయ్యచ్చు మీరు ఫార్టీ వన్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వాళ్ళు విచారించవచ్చు అని చెప్తే ఆ పని మీరు చేరేందుకు ఏం కనపడదా ముఖ్యమంత్రి గారు మీరే బాధ్యత వహించారు ఎందుకంటే మీ దగ్గరే లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి మీకు బాధ కలగకూడదు చాలా సీనియర్ పొలిటీషియన్ మీరు అరే ఇంత నిజం జరుగుతుంది నిజమా అని ఆలోచించాలి వాస్తవానికి అయితే దీనికి ఇంక మించినత అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది మీరు అలౌ చేస్తూ ఉన్నారు మీ అధికారాలు మీ పార్టీ నాయకులు మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మేము భారత రాజ్యాంగం కాదు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది కాదు మా దగ్గర వేరే రాజ్యాంగం ఉంది దాన్ని అమలు చేస్తామని పలు మార్లు బహిరంగంగా బహిరంగంగా చెప్పిండ్రు చెప్పి మిమ్మల్ని చూసి ఈ వ్యవస్థలు వ్యవస్థలు యావత్తు వ్యవస్థల్లో కొద్దిమంది మీరు చెప్పింది నిజమేమో అనుకోని లేక మీరే ప్రామాణికం యథా రాజా తథా ప్రజ అంటారు ఆకలి బహుశా వీళ్ళు కూడా నేను చెప్ప విషయం చెప్పడానికి భయపడతా ఉన్నా ఈ రాష్ట్రంలో మానవ ఆలోచనలలో హింస అనేది పెరుగుతూ ఉంది హింస ప్రభుత్వ అనేది పెరుగుతూ ఉంది ఇది మంచిది కాదు ఇది జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఈ సమాజం పట్ల మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ పట్ల ఉందని సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నిన్న ఎంత పెద్ద ఇష్యూ నాకు చాలా ఆశ్చర్యమేసింది విడుదల రజని మేడం విడుదల రజని గత ప్రభుత్వంలో మంత్రి గారు ఆయన పిఏ కేసులు ఏదో కేసులు కేసులుంటే చట్టపరంగా తీసుకోండి ఎవరొద్దన్నారు ఆమె కూడా చెప్తుంది కదా మంత్రి గారు ఎక్స్ మంత్రి గారు చెప్తున్నారు కదా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పరు పోలీసు వారు మీ మాన్యువల్ని పరిశీలిస్తే అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను పాపం సుధారాన్ని మళ్ళీ ఒకసారి గుర్తించుకున్నాక చాలా అని చాలా చూసిన ఎందుకమ్ ఇట్లా సమాజం ఇట్లా ఇట్లయిపోతున్న సంఘటన అది ఆ ఊరు వదిలిపెట్టి చిలకలు పెట్టే కాన్సెన్స్ అనుకుంటారు ఆ ఊరు వదిలిపెట్టి తెలంగాణలో ఉండి హస్బెండ్తో ఆ అబ్బాయికి ఏది ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడడం కూడా రాదు వెంకటరెడ్డి అనుకుంటా పేరు ఇద్దరు పిల్లలతో సినిమాకో గుడికో పోతా ఉంటే ఉన్న పలంగా లాక్కెళ్ళి పిల్లల్ని బంధువులకు అప్పగించి మూడు